దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? మనం అందరం బాగున్నాం. దేవుని కృపలో మరి బలపరచబడుతూ ఉన్నాం. దేవుడు మనకు సహాయకుడైన నడిపిస్తున్నాడు అనే సంగతిని మనం అర్థం చేసుకోవాలి. మనం ముందుకు వెళ్ళాలి. ఈ దినం కూడా దేవుని యొక్క మాటను మనము ధ్యానించడానికి ఇట్టి సమయం మనకి అనుకూలత కలిగి ఉన్నాం. యోబు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనాన్ని మనము ఒకసారి చదువుకుంటే, వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు. దేవునికి మహిమ. వారు అంటే ఎవరు? మనుషులు. మనుషులు అనబడిన మనమే, నీవు నేను మనమే. ఆలకించి ఆయన మాటలకు చెవియొగ్గి ఆయనను సేవించి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఎన్ని గొప్ప ఆశీర్వాదములు చూడండి. ఈ దినాల్లో యోసేపు జీవిత చరిత్రను మనము ధ్యానిస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు గారు నా ఇష్టం నాదిలే అనుకున్నట్లయితే చరిత్రలో మిగిలిపోయేవాడా? అందరితో పాటు నేనులే, నేను ఒక్కడనే పరిశుద్ధంగా జీవిస్తే సరిపోద్దా? నేను ఒక్కడనే, ఎవరు చూస్తున్నారు నన్ను అన్నట్లుగా జీవిస్తే సరిపోద్దా? ఆలకించి, ఏమండి, దేవుని సంగతిని గురించి ఆలకించి నా దేవుడు నాతో ఉన్నాడు అని ఆ మనస్సును కలిగి, ఏమండి, తమ సంవత్సరములు సుఖముగా వెళ్ళబుచ్చెదరు అనే మాటలు, తమ దినములు క్షేమముగా ఉంటాయనే మాటలు యోసేపుకు సరిగ్గా సరిపోయినాయి కదా. ఎంత గొప్ప ఆశీర్వాదమును గురించిన అనుభవం, ఎంత గొప్ప నెమ్మదితో కూడిన అనుభవం, తన తరమునకు ఆశీర్వాదకరంగా దేవుని మాట ఆలకించిన వారి యొక్క ముగింపు ఎంత అద్భుతంగా ఉంటుందండి, ఎంత అద్భుతంగా ఉంటుంది. దేవుని మాటలు ఆలకించాలి, దేవుని వాతావరణంలో పెంచబడాలి. చూడండి, ఒక మంచి విత్తనం ఒక మంచి పొలంలో వేస్తే అది మొలిచి అభివృద్ధి పొంది దానిపైన అది చేస్తుంది. ఎంత మంచి విత్తనమైనా అది చెడ్డ పొలంలో కనుక వేస్తే దాని ఫలం ఉండదు, దాని ప్రతిఫలం ఉండదు. కనుక మంచి విత్తనం దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాక్యం, అది మంచి నేలలో పడిన విత్తనం వల్లనే మరి 30అంతలుగాను, 60అంతలుగాను, 100అంతలుగాను ఫలించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆలకించిన ఎడల ఎంత గొప్ప మేలు జరుగుతుంది. యవనస్తులు దేవుని మాటలు ఆలకించని కారణం చేత, అంగీకరించని కారణం చేత వారి జీవిత దినాల్లో కష్టములు, వారి కుటుంబీకులు కష్టాలు తెచ్చి పెట్టేవారు.
ఏమండి, చాలా సఫర్ అవుతా ఉన్నారు. ఆలకించండి. యవనస్తుడు కాకపోయి ఉండొచ్చు, లేకపోతే నడిప్రాయం అయి ఉండొచ్చు, లేకపోతే వృద్ధాప్యం అయి ఉండొచ్చు. ఆలకించినప్పుడు మరి ఆ పరిస్థితి వేరుగా ఉంటుంది. అనుసరించినప్పుడు పరిస్థితి వేరుగా ఉంటుంది. దేవుడు ఇటు గొప్ప మాటలు ఆశీర్వదించును గాక. ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నాయనా, మీ మాటలు మేము ఆలకించి అంగీకరించి మా దినములు క్షేమముతోనూ మా సంవత్సరములు సుఖముగా వెలబుచ్చే దాని కొరకు మీ పాదాలు పట్టుకున్నట్లుగా, మీ యొద్ద విధేయతతో కూడిన ఆశీర్వాదమును అనుభవించినట్లుగా ఇతరుల వలె మమ్మను బలపరచండి. మీ మాటలు మీ ప్రజలు ధ్యానించడానికి కృప చూపండి. ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలన్నింటిలో సహాయం చేయమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువన మనకందరికీ, దేశం మీద సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. God bless you.